అందరి నాయకుల్లా హామీలిచ్చి ఓట్లు అడగడం లేదు. తాము tirupatiకి చేసిన అభివృద్ధిని చూసి ఓటేయండి, వైసీపీని మరోసారి ఆశీర్వదించండి అని T T D chairman M L A Bhumana Karunakar Reddy కోరారు. tirupati కార్పొరేషన్ పరిధిలోని వివిధ డివిజన్లలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక వారోత్సవాల్లో భాగంగా వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, డిప్యూటీ మేయర్లు భూమన అభినయరెడ్డి, ముద్ర నారాయణ ఆధ్వర్యంలో పెన్షన్లను పంపిణీ చేశారు.
చంద్రబాబు నాయుడు తన పాలనా కాలంలో పదహైదు వందల కోట్లు కూడా పేద ప్రజలకు ఇచ్చిన పాపాన పోల. పద్నాలుగున్నర సంవత్సరాల పాటు పరిపాలించినటువంటి వ్యక్తి పద్నాలుగు వందల కోట్లు కూడా ఇవ్వాల. నాలుగున్నర సంవత్సరాలు పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి మూడు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు, అది అమ్మ ఒడి కావచ్చు, చేయూత కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, వసతి దీవెన కావచ్చు, ఆసరా కావచ్చు, కాపు నేస్తం కావచ్చు, ఇలా చెప్పుకుపోతే ఒకటి కాదు, రెండు కాదు, పదుల సంఖ్యలో సంక్షేమాన్ని పేద ప్రజల వాకిట్లోకి దొర్లించినటువంటి మహానేత జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచిని మనం మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్న jaganకు మీరు ఓటు వేస్తే జగన్మోహన్ రెడ్డితో పాటు మీరు గెలుస్తారు. ఈ పథకాలన్నీ మీకు సాగుతాయి. ఒక మంచి tirupatiని మరింత మరింత మరింతగా అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం వస్తుంది. ఒక్కసారి ఆలోచించండి. ఇది బహిరంగ సభ ద్వారా మీ మనసుల్ని రెచ్చగొట్టడానికి మాట్లాడినటువంటి మాటలు కావు. చేసినటువంటి చేతలన్నీ కూడా మీకు చెప్పి ఇది మేం చేసినటువంటి మంచి అని మీ ముందు వచ్చి నిలబడి అభ్యర్థిస్తున్నా. నేను చెప్పింది నిజమైతే.
సాధారణంగా రాజకీయాల్లో ఎన్నికల్లో పోటీ చేసేటటువంటి వాళ్ళు మేము ఆ పనులు చేస్తాం, ఈ పనులు చేస్తాము, మమ్మల్ని గెలిపించండి, పోయో మొర్రో అని చెప్పి మొరపెట్టుకుంటుంటారు. కానీ ఈ నాలుగు సంవత్సరాల్లో tirupatiకి గతంలో ఎన్నడూ లేనంత అభివృద్ధిని చూపించి ఇంకా శానిటేషన్ విషయంలో అడుగులు ముందుకు వేస్తూ భవిష్యత్తులో మరింత గొప్పగా tirupati నగరవాసులకు ఉపయోగపడేటటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నామన్న మాటలతో మేము మీ ముందుకు వస్తున్నాం. మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి వాళ్ళందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.